మళ్ళీ సాయంత్రం నాలుగింటికి దానా నానేసి ఐదింటికల్లా మేమెళ్ళేసరికి దానా పెట్టేస్తాడు.
ఆ!
మళ్ళీ ఏడున్నరకి గడ్డి అంతే. ఈ మధ్యలో ఏమి పెట్టము.
ఆ! అంటే వాటికి టైమింగ్స్ అంతే.
అసలు ఏం పెట్టము. టైమింగ్స్ అంతే. ఆ టైం ప్రకారం పెడితే ఆవులకి ఏమి ఇబ్బందులు రావు. లేపోతే పారటమో, ఈ వైరస్ అనో, ఇన్ఫెక్షన్ అనో, పొట్టలో ఏదో ఏవోటొస్తాయి.
ఇప్పుడు మీరు ముగ్గురు చూసుకుంటున్నారు గదా! ముగ్గురు ఏదో పనుండి వెళ్ళిపోయి వేరే వాళ్ళకి అప్పజెప్తే వింటాయా ఆవులు?
హ్మ్.
మా క్లీనింగ్ చేయడం అయితే ఎవరైనా చేయగలుగుతారు.
ఆ! క్లీనింగ్ సరే నాన్న. మిగతా <smacks lips> పాలు పిండడం గాని
పాలు పిండి అంత ఎవరి వల్ల కాదు.
ఆ!
రానివ్వవు.
రానివ్వవు.
రానివ్వరు.
ఎవరిని రానివ్వవు. కొత్త వాళ్ళని ఇంగ తంతయి.
అంటే కాళ్ళు కట్టేసి అట్లా వెనక కాళ్ళు కట్టేసి.
కొ- కొన్ని కట్టేయించుకుంటాయి, కొన్ని కట్టేయకుండా ఫస్ట్లో గుణంగా ఉంటాయి.
ఆ!
ఫస్ట్లో కట్టేయకుండా ఇచ్చేస్తాయి.
ఆ! ఆ!
తర్వాత వాటి వాటి గుణం కూడా మారుతుంది.
వాటి గుణం గూడా మారుతా ఉంటది.
ఆహా!
అంటే పిల్లలు ప- ఎదకొచ్చే కొంది గుణం మారుతుంది.
ఇప్పుడు పిల్లలు పుట్టిన ఆవు, పిల్లలు పుట్టిన పుట్టకముందు ఆవుకు లే తేడాలుంటాయా?
ఉంటాయి.
లక్షణాలు?
ఉంటాయి.
అంతే.
స్వభావంలో మార్పొస్తుందా?
ఆ! వస్తుంది.
దూడలు పుట్టాక?
అదే.
ఎలా ఎలాంటి మార్పు? మంచి మార్పా? చెడ్డ మార్పా?
మంచి మార్పే.
ఆహా! పుట్టకముందు కొంచెం ఓ రకంగా ఉంటాయి. పుట్టిన తర్వాత?
మేము పెయింట్స్ మీద ఉంటాయి కదా!
ఆ! దూడ పుట్టిన తర్వాత దాని స్వభావం మారుతుందా?
ఆ!
అవును.
ఏం మారదు.
ఏం మారదా?
మామూలుగానే ఉంటది.
లేదు లేదు. కొద్దిగా మారుతుంది. ఎందుకంటే పెయిన్ మీద ఉంటాయి. రెండు రోజులు తంతము ప- పాలు ఇబ్బంది పెట్టిద్ది.
అది కొ ఫస్ట్‌లో నాలుగైదు రోజులు కొంచెం ఇబ్బందిగా ఉంటది.
తర్వాత మామూలుగానే ఇస్తుంది.
ఇప్పుడు మీరు ఒక తల్లి. ఏ మీకెంతరమ్మా ఇద్దరా పిల్లలు? ఒక్కడే.
ఒక బాబు. హ్మ్.
సరే ఒకరు కాకుంటే నలుగురున్న తల్లులు గూడా ఉంటారు గదా! ఒక తల్లి నలుగురు పిల్లల్ని కని, వాళ్ళని పెంచి పెద్ద జేసి చ ఒక తల్లికి ఈ ఆవుల సేవ జేయడం తేలిక, అర్థం చేసుకొని చేస్ చేయడం తేలిక.
హ్మ్.
ఒక కొడుకు అంటే మీ అబ్బాయి గదా!
హ్మ్.
ఇతను కనలేదు, పెంచలేదు. ఇతనికి తేలిక, ఎవరికి తేలిక?
అదే.
చేస్తే.
దేనికదే.
ఆ! మ- అంటే ఆవు మనస్తత్వం తెలుసుకొని సేవ జేయడం ఒక తల్లికి ఈజీ అనుకుంటున్నా నేను. కాదంటారా?
అది గూడా ఈజీ ఏం కాదు. ఆవుల్ని పెంచడం గూడా చాలా కష్టం.
పిల్లల్ని ఇది చెప్పాలంటే ఆవులను పెంచడం ఇంకా కష్టం.
పిల్లల్ని ఈజీ అంటారా?
నిజం.
<laughs>
పిల్లలు చెబితే ఇంటారు. ఒకసారి కాకపోతే ఒకసారి. ఆవుకి మనం చెప్తే వినదు కదా!
వినకపోయినా భాష ఉంటుంది గాబట్టి వ- తెలిసిపోతుంది.
అర్థమవుతది.
మన నా బండి ఆవులు ఎంత ఎంత గ్రామ్స్ అంటే
కానీ ఆవులు మాత్రం మనం బయటికెళ్ళేటప్పుడు ఏదైనా మర్చిపోతే సిగ్నల్ ఇస్తాయి. అరుస్తాయి.
ఆహా!
ఓ రోజు మా నాన్న ఫోన్ మర్చిపోయాడు. ఆ ఓ అని అరిసింది.
ఆ!
ఏంద ఏందో చెప్తే ఫోన్ మర్చిపోయావు.
ఆ!
మన మనం మనది స్పర్శ జ్ఞానం వాటికి బాగా అర్థమవుతాయి.
ఎందుకు ఈ మూట ఆవునేలే తెలికి వెనక్కి వస్తుంది సౌరించమని. ఈ మూట కట్టేసినావు
కొత్త చెయ్యేస్తే ఇది పక్కకెళ్ళిపోతాయి.
ఆ!
మనం ఇట్లా రుద్దుతాం గదా! రోజు ఎళ్తాం గదా! అలా రుద్దుతా ఉంటే అదేం మాట్లాడదనమాట.
అంతే.
అది.
అటు రుద్దితే ఏం మాట్లాడదు.
స్పర్శ జ్ఞానం గాని, ఇంట్లో బయటికెళ్ళేటప్పుడు ఏమన్నా మర్చిపోయినయి గాని అరుస్తాయి. మళ్ళీ
ఇవి రాత్రి నిద్రపోతాయా?
ఆ! పోతాయి.
ఎంతసేపు పోతాయి?
మనం తెల్లారిదాకా పోతాయి.
ఆ! అంటే నిలబడా?
మనకులాగానే.
కూర్చునా?
అహా!
మనలాగానే పడుకుంటాయి.
పడుకుంటాయి. ఆ!
పడుకుంటాయి, చక్కగా పడుకుంటాయి.
కింద వాలుతాయిగా.
ఆ! ఎప్పుడు నములుతున్నట్టు కనిపిస్తాయి గదా! అట్లేముండదా?
పగలే నిలబడేది ఎక్కువగా.
పగలు పూట కూడా మధ్యాహ్నం పూట హాయిగా రిలాక్స్ అవుతాయి.
ఆ.
ఆ!
పొద్దున పూట దానా తిని, గడ్డి తిని.
తినేస్తే ఇంక హ్యాపీగా కూర్చుంటాయి కింద అట్లానే.
ఇప్పుడు ఇప్పుడు సు ఆహ్, సుమంత్
కడుపులో నిండుగా ఉంటే పడుకుంటాయి.
ఆ!
ఒక పది మంది, ఇరవై మంది మనుషులు జమయ్యారనుకో, వాళ్ళ మధ్య ఏవో గొడవలు అన్నీ జరుగుతుంటాయి గదా!
ఆ! ఆ!
రాగద్వేషాలన్నీ.
ఆ!
ఇప్పుడు యాభై ఆవులు, వంద ఆవులు ఒక చోట జమైతే అట్లాంటిదేమి ఉండదా?
ఆ! ఆ!
అరుస్తా కొట్టుకుంటాయి అయి గూడా.
అవి కూడా కొట్టుకుంటాయి.
ఆ! అంటే ఎక్కువ మొత్తంలో ఉంటదా? తక్కువనా?
ఇప్పుడు తక్కువైనా కొట్టుకుంటాయి. దాన పెట్టేటప్పుడు నాకు ముందు పెడతా, నాకు తలకాయ కొట్టుకుంటాయనమాట పెట్టాలని.
అంటే మనుషులంతా ఎక్కువుంటుందా? మనుషులతో సమ కంటే తక్కువుంటుందా?
మనుషులకి వాటికి సంబంధం లేదులెండి.
అంటే మనుషులు రకరకాలుంటాయి గదా! మరి రాగద్వేషాలు భయంకరంగుంటాయి.
ఆ! వీటిల్లో
వీటిలో రాగద్వేషాలుండవు.
ఆ!
ఉండవు.
మనుషులకి ఆవులు చాలా తేడా ఉంది.
కొత్త కొత్త తిని మళ్ళీ మళ్ళీ ఆహ్, ప పది సంవత్సరాల నుంచి ఒక ఆవు అన్ని మధ్యలో పెడితే మళ్ళీ తీసేసి అమ్మేసామనుకోండి, అది చాలా పది రోజుల పాటు బాధపడిద్ది.
ఆటి
మిగతా ఆవులు.
హ్మ్.
గుణం అన్నీ తెలుసు.
హ్మ్. ఇప్పుడు మీరు ఒక పది ఆవులు పెంచారు. పదేండ్ల నుంచి పెరుగుతున్నాయి. కొత్తగా రెండు ఆవులు తెచ్చారు. ఇవి అవి కలిసిపోగలుగుతాయా?
కలిసిపోతే రెండు మూడు రెండు మూడు రోజులు టైం పడుతుంది.
ఆ! యాక్సెప్ట్ చేస్తాయి.
యాక్సెప్ట్ చేస్తే.
ఆ! అంటే మనం ఇప్పుడు కుక్కలు అలా ఉండవు మళ్ళీ. కుక్కలు ఒక వీధిలో కుక్క మరో వీధిలో కుక్కని రానివ్వదు గదా!
ఇప్పుడు రెండు నెలల నుంచి ఉంటున్నాయి. నిన్న కొత్తగా ఒక ఆవును తీసుకొచ్చారు. నా వాటితో పాటే కట్టేశారు.
ఆ!
ఇబ్బందేం లేదు.
ఆ! ఉంది.
బానే ఉంది. కలిసిపోయింది. సింగిల్‌గా వీటిలో కలవటం కష్టమవుతదేమో రెండు రోజులు విడిగా కట్టేద్దాం విడిగా కట్టేస్తే దానా కూడా తినలేదు. ఇప్పుడు వీటితో పాటు కట్టేస్తే వీటితో పాటు దానా తింటుంది, గడ్డి తింటుంది.
హ్మ్.
అది.
ఇప్పుడు ఆవులు, గే గేదెలు పెంచారా ఎప్పుడైనా మీరు? ఇప్పుడు గేదె స్వభావం ఎలాంటిది ఏమైనా మీకు తెలుసా?
తెలీదు.
తెలీదు.
గేదెలు ఏయైనా అరాయించుకుంటాయి. ఎక్కడైనా బతుకుతాయి. ఎలా అయినా ఉంటాయి. ఏదైనా చేస్తాయి.
Rough and tough.
Rough and tough. బురద గుంటలో అయినా పడుకుంటాయి.
<chuckles>
ఆ!
ఆవులు శుభ్రంగా ఉంటేనే పడుకుంటాయి.
సు సెన్సిటివ్.
ఏ
హ్మ్. శుభ్రంగా ఎప్పటికప్పుడు రెండు పూటలా కడగాల్సిందే.
కానీ ఈ మధ్య అందరూ ఆవు పాల కంటే గేదె పాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. చిక్కగా ఉంటాయని అదని గేదెలే
అది డాక్టర్లు వీళ్ళందరూ కొంతమంది సృష్టించారు.
మాఫియా.
డాక్టర్లు ఆవు పాలే తాగమని చెబుతున్నారండి ఇప్పుడు
అని చాలా మంది
ఇప్పుడు ఇప్పుడు
చాలా వరకు.
ఆవు పాలు వేడి వేడి అంటారు. ఏమిటో మరి.
ఆ!
వేడా?
ఆవు పాలు వేడనేది ఒక అబద్ధం అండి.
హ్మ్.
ఏం లేదు. ఇప్పుడు మేము ప ఇప్పుడు ఇప్పుడంటే రెండేళ్ల నుంచి ఆవులు
ప పసిపిల్ల చిన్న రాజు దీక్షిత్
ఆ!
పెంచుతున్నాం గానీ, మేము పదిహేను ఏళ్ల నుంచి ఆవు పాలే తెనాలొచ్చిన దగ్గర నుంచి.
ఇంకే మరి?
ఆ!
రాజు దీక్షిత్ గారు ఒక మాటంటారు.
ఆ!
ఆవు పాలు, ఆవు పెరుగు అవి.
చిన్ చిన్నప్పుడే పుట్టిన పసిపిల్ల కూడా తాగి అరిగించే శక్తి ఆవు పాలకే ఉంది.
నిజమే.
హ్మ్. కానీ బయట దొరికేదంతా గేదె పాలే ప్యాకెట్‌లల్లో. ఆవు
ప్యాకెట్ పాలు అసలు ఆవు పాలు ఏ కాదండి. అది పౌడర్.
ఆవు పాలు కాదు.
పౌడర్‌ని మిక్సింగ్ పాలని బ చేస్తారాళ్ళు. ఎప్పుడో రెండు రెండు మూడేళ్ళో ఎప్పుడుదో చేస్తారాళ్ళు.
ఆ!
ఆళ్ళు పౌడర్ చేసేసి దాన్ని మిక్సింగ్ చేసి దాన్ని ఎక్స్‌పైరీ డేట్ ఇచ్చేస్తారు అంతే.
ఆ!
కుర్చీ ఏమన్నా లాక్కపోయా నిలబడి.
అబ్బో!
పాలసలు వేస్టు ప్యాకెట్ పాలు.
మొన్న నేనొకటి యూట్యూబ్‌లో చూసా.
<chuckles>
యూట్యూబ్‌లో
మేము మొదటి నుంచి మ పోయించుకోవడమేను అంతకుముందైనా.
ఆహా!
అయినా ఆవు పాలే అన్నమాట.
నేను నేనొకటి యూట్యూబ్‌లో చూసాను. మంచి నీళ్ళు ఇంత క్యాన్ తీసుకొస్తారు.
ఆ!
అందులో ఏదో కెమికలేస్తారు.
ఆ!
యూట్యూబ్‌లో చూసా. అది మొత్తం పాలయిపోతాయి.
అవి తోడుకుంటాయా?
యో పాలు మిని మా మామూలు పాలు ఎట్లా ఉంది మార్కెట్‌లోకొచ్చేస్తాయి.
పాలు, పాలు ఆహ్, మార్కెట్‌లోకొచ్చేస్తాయి అప్పుడు.
హుహుహు.
మామూలు ఆవు మామూలు పాలే అనుకుంటారందరూ.
ఆ!
మేము మొదటి నుంచి పోయించుకోవడమే.
హుహు. అయితే పౌడర్ పాలే అంటారవి.
ఆ! పౌడర్.
ఇప్పుడు మనం రోజు డైరీ పాలు తెచ్చుకుంటాం గదా! ఆ పాల ప్యాకెట్లు అవి గూడా పౌడరేనా?
పౌడరే.
తొంభై శాతం పౌడరే ఉంటదండి.
ఆ!
తొంభై కాదు వంద శాతం పౌడరే.
హెరిటేజ్.
ఎయ్యైనా అంతే. మీకు పాలు అక్కడ ఎన్నెన్ని ఇప్పుడు ఏ నాలుగు ఆవులకి పొద్దున ఉదయం, సాయంత్రం తీస్తేనే ఎనిమిది లీటర్లు, ఆరు లీటర్ల కంటే ఎక్కువ రావు.
<chuckles>
మరి పాల ఉత్పత్తి ఎలా ఉంది మార్కెటింగ్‌లో? ఎక్కడి నుంచొస్తాయి?
ఒకప్పుడు, ఒకప్పుడు ఒక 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 డాక్టర్ సతీష్ గారని నాకు చెప్పారు.
హ్మ్. ఆ!
పెరవలిపాలెంలో ఒకప్పుడు నాలుగు క్యాన్‌లొచ్చాయి.
ఆ!
కేంద్రాల్లో ఆహ్, పాలు. గె ఆవుయి గాని, గేదె గాని ఏదైనా. ఇప్పుడు ఒకటో, రెండో క్యాన్‌లొచ్చాయి.
ఆ!
రావట్లే. అందరూ చేయలేక, చాకిరీ చేయలేక ఎవరు తీసేస్తున్నారు.
అవును. తగ్గిపోయింది లెండి. పశువులు పెంచేవాళ్ళే కనపడటంలే.
పాల ప్యాకెట్ల మీదే ఆధారపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. పాల ప్యాకెట్‌లైనా ఎన్నెన్ని ఉత్పత్తి చేస్తాడు కెమికల్ రూపేణా.
కెమికల్స్.
దానివల్ల అన్నం తింటం బెటర్. పాలు ఆ ప ప్యాకెట్ వాడతాం వాడతాం కంటే.
ఏం తినడం?
అన్నం, అన్నం.
అంటే పెరుగు అయన్నీ మజ్జిగ లేకుండా ఉత్త అన్నం కూర తిని వదిలేయొచ్చు అంటాడు మా అబ్బాయి.
మంచి సత్యనారాయణ గారు కూడా చెప్పారు ఇదే విషయం.
హ్మ్. హ్మ్. అంటే పెద్ద పెద్ద పేరున్న కంపెనీలు గూడా అదే పని చేస్తున్నాయంటారా?
ఆ! చేస్తాయి.
అంటే వ్యాపారం అంతే.
అంతే.
మీకు దొరకదు. ఆవు.